హలో, యుఎస్ ఎన్నికలు అత్యంత దగ్గరకు వచ్చాయి. నవంబర్ నెలలో ఎన్నికలు జరగబోతున్నాయి. దాదాపు ప్రపంచ దేశాలన్నీ చాలా ఆసక్తిగా గమనిస్తున్నాయి. మరి ఈ ఎన్నికల్లో భాగంగా దేశ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ ఇటీవల ఫస్ట్ టైం డిబేట్లో తలపడ్డారు. ఈ డిబేట్లో కమల్దే పై చేయని పలు మీడియా కథనాలు కూడా వెల్లడించాయి. మరి ఈ నేపథ్యంలో కమలా హ్యారిస్తో తాను మరోసారి చర్చకు సిద్ధంగా లేనంటూ ట్రంప్ వెల్లడించారు. ఏమిటి, ఎందుకు వెల్లడించారు, ఎందుకు ఆయన ఈ మాట అన్నారు? ఈ మేరకు ఆయన తన సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు. అయితే డెమోక్రాట్ల రాడికల్ లెఫ్ట్ అభ్యర్థి కమలా హ్యారిస్తో జరిగిన డిబేట్లో తానే గెలిచానని ట్రంప్ చెప్పుకుంటున్నారు. కానీ సర్వేలు మాత్రం చాలా భిన్నంగా చూపిస్తున్నాయని మండిపడ్డారు ఆయన. ఈ నేపథ్యంలో పరాజితురాలు హ్యారిస్తో మరోసారి చర్చకు తానైతే సిద్ధంగా లేనంటూ ట్రంప్ పేర్కొన్నారు. అధ్యక్ష రేసులోంచి బైడెన్ వైదొలక ముందు ట్రంప్ బైడెన్ల మధ్య తొలి డిబేట్ జరిగింది మనకు తెలుసు. తాజాగా ట్రంప్ హ్యారిస్ల మధ్య రెండో డిబేట్ జరిగింది. దీంతో ఆయన మూడో డిబేట్కు తానైతే సిద్ధంగా లేనని ప్రకటించేశారు. నవంబర్ ఐదున అమెరికాలో అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి మనకు తెలుసు. మరి ఈ నేపథ్యంలో అధ్యక్ష రేసులో నిలబడుతున్న ట్రంప్, కమలా హ్యారిస్లు పెన్సిల్వేనియాలోని నేషనల్ కాన్స్టిట్యూషన్ సెంటర్ వేదికగా జరిగిన తొలి సంవాదంలో పాల్గొన్నారు. ఈ డిబేట్లో డెమోక్రాటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్దే విజయమని పలు మీడియా కథనాలు కూడా వెల్లడించాయి. హ్యారిస్పై తనదే పైచేయిగా ట్రంప్ చేస్తున్న వాదనలు సైతం తోసిపుచ్చేశాయి. మరి ఈ చర్చ జరిగిన కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ లోపులోనే హ్యారిస్కు నలభై ఏడు మిలియన్లు అంటే భారత కరెన్సీలో దాదాపు మూడు వందల తొంభై నాలుగు కోట్ల విరాళాలు సమకూరినట్లు కూడా పేర్కొన్నారు. అక్టోబర్ ఒకటిన న్యూయార్క్లో Trump running mate J D Vance, Democratic vice president Tim వాజ్ల మధ్య చర్చ జరగనుంది. మరోవైపు ట్రంప్పై ఉన్న రెండు నేరాభియోగాలను కోర్టు కొట్టివేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకున్న కేసులో ట్రంప్కు ప్రమేయం ఉందనే అభియోగాల్లోని రెండు కౌంటీలను కూడా జార్జియాకు చెందిన ఫాల్టన్ కౌంటీ న్యాయమూర్తి తోసిపుచ్చారు. ఇక ట్రంప్పై ఉన్న ఎనిమిది ఆరోపణలతో పాటు మిగిలిన కేసుల విచారణకు అనుమతినిచ్చారు. ఈ తీర్పుపై ట్రంప్ న్యాయవాది స్పందించారు. మరోసారి విజయం సాధించామన్నారు. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ట్రంప్ భయపడ్డారా, లేకపోతే ట్రంప్ కమలా హ్యారిస్ని చిన్నచూపు చూస్తున్నారా? ఇలాంటి రకరకాల ప్రశ్నలను లేవనెత్తుతూ ఉన్నారు నెటిజన్లు. ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ న్యూస్ వైరల్ అవుతోంది, ట్రెండింగ్లో కూడా ఉంది. తాను మూడో డిబేట్లో పాల్గొనను కమలా హ్యారిస్తో అని చెప్పడం.